బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని డిఆర్డీఏ వెలుగు కార్యాలయంలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పొదుపు మహిళలకు, అంగన్వాడీ కార్యకర్తలకు బాల్య వివాహాలపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ శ్రీహరి, ఏపీఎం శ్రీధర్, బాలల సంరక్షణ జిల్లా అధికారి సురేష్ పాల్గొన్నారు. మహిళల అక్రమ రవాణా, లైంగిక వేధింపులు, మహిళా మరియు శిశు సంరక్షణ చట్టాలపై వెలుగు వీవోఏలకు, అంగన్వాడీ కార్యకర్తలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బాలికలపై లైంగిక వేధింపులకు పాల్పడినా, బాల్య వివాహాలకు ప్రోత్సహించినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. మహిళలను ఇబ్బందులకు గురిచేస్తే పోక్సో చట్టం ద్వారా కఠిన శిక్షలు ఉంటాయని గుర్తు చేశారు. కేసును బట్టి మరణశిక్ష, జైలు శిక్ష, జరిమానాలు కూడా ఉంటాయని అన్నారు. యువత చెడు వ్యసనాలకు బానిసై భవిష్యత్తును పాడు చేసుకోవద్దని సూచించారు. మహిళా చట్టాలను యువకులు దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పీఓఐసి సుమలత, కౌన్సిలర్ కమల తదితరులు పాల్గొన్నారు.